ఆ పండుగలో మహాదినమైన నిలిచి ఎవడైనా నువ్వు దప్పి కొనియడలా నా ఎందుకు వచ్చి దప్పి ఉంచి వాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాను తన ఎందు విశ్వాసం ఉంచి వారు పొందబో ఆత్మను కూర్చి ఆయన ఈ మాట చెప్పాను ఏసు ఇంకను మహింపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు సో ఎవరైతే దప్పికొని ఉన్నారో వారికి ఆయన ఆ దప్పి తీరుస్తాడంట ఎవడైనా నువ్వు దప్పికొనియాలి నా ఎద్దుకు వచ్చి దప్పి తీర్చుకొని వాళ్ళు విశ్వాసం ఉంచినట్లయితే లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవ జల నదులు పాలు జీవ జలములు అనే పదము ఇక్కడ కనబడుతుంది మనకి మరలా శ్రీ దగ్గరే కనిపిస్తుంది సో కాబట్టి శ్రీ దగ్గర చెప్పిన మాట ఇక్కడ రాయబడింది జీవ జలములు దప్పికొన్న వారికి జీవజలాలు ఏసూస్వామి ఇస్తాడు సమరేశ్వరికి కూడా స్వామి ఇచ్చాడు ఆమె విశ్వాసం ఉంచింది ఆమె యొక్క విశ్వాసం ఏమైంది జీవజల నదులు పరిశుద్ధాత్మదేవుడు ఇంకా ఆమెకు అనుగ్రహించబడక మునిపే ఆ జీవజలములు అనేటువంటి ఆ త్రావిన తరువాత ఆ ఎఫెక్ట్ అనేది చాలా బలంగా పనిచేసింది అనేకులు విశ్వాసం ఉంచారు ఈమె యొక్క దాహం తీరడమే కాకుండా అనేక మంది దాహం తీరడానికి జలాలు ప్రవహిస్తూ ఉన్నాయి ఈమె క్రీస్తు అని నమ్మింది ఇప్పుడు అనేక మంది నమ్ముతున్నారు అది జీవజలం పరిశుద్ధాత్ముడు లేకపోతే మన యొక్క జీవితాలు స్వామి ఎవరు అనేది స్పష్టంగా మనకు అర్థమైనప్పుడు ఏసు స్వామి మన విషయంలో ఆయన ఏం చేస్తున్నాడు అనేది మనకి స్పష్టంగా అర్థమైనప్పుడు మన జీవితం ఏంటో మనకు అప్పుడు స్పష్టత వస్తుంది అప్పటి వరకు మనం ఏంటో కూడా మనకు తెలియదు